నా ఉన్నాను సార్, ఒక సెకండ్ లైన్లోనే ఉంది సార్.
రానే. ఎంతసేపు తీసుకుంటే తీసినావు కదా.
అన్న ఇప్పుడు ఎఫ్ ఎఫ్ చేసిందా లేకపోతే అంత ముందుదేనా అన్న? రెండు అన్ని అన్ని మైకులు పెట్టినప్పుడుదేనా?
పల్లన్నా.
అన్న లెవెన్ అన్న. నన్ను ఎందుకు గల్లిస్తున్నారు?
పక్కన పక్కన పక్కన.
పక్కన పక్కన మీరు సైడ్ వస్తే మేము లోపలికి రాము.
బాబు ప్రేమలో వస్తున్నాడు.
కొంచెం సైడ్ భయ్యా, కొంచెం సైడ్.
యాభై రోజుల తర్వాత నా పేరు యాడ్ చేయడం జరిగింది ఈ కేసులో. అంటే యాభై రోజులు నాకు సంబంధం లేనప్పుడు యాభై ఒకటో రోజు నాకు ఏ విధంగా సంబంధం ఉంటుందని చెప్పి మీ అందరూ కూడా తెలియజేస్తున్నాను. ఏ రోజు కూడా ఒక చిన్న మచ్చ, ఒక చిన్న ఒక వ్యక్తిని ఒక మాట అనే సందర్భం కూడా గత ఐదేళ్లలో ఎప్పుడు నా మీద ఎవరో ఒకరు చూపించలేరు. అలాంటిది ఒక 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 త్రీ not seven కేసులో నన్ను కూడా యాభై రెండు రోజుల తర్వాత, ప్రభుత్వం వచ్చిన యాభై రెండు రోజుల తర్వాత నన్ను ముద్దాయిగా చేర్చారు. తప్పకుండా చేర్చిన ప్రతి ఒక్కరిని కూడా దీంట్లో వాళ్ళందరూ కూడా బాధ్యత తీసుకోవాలి. వాళ్ళందరినీ కూడా చట్టపరంగా శిక్షించేలా కూడా మేము కూడా ప్రయత్నం చేస్తున్నాం. మా పోరాటం కూడా ఈ రోజు నుంచి కూడా కొనసాగుతుందని కూడా ప్రభుత్వానికి, అదేవిధంగా లోకల్ ఎమ్మెల్యే pulivarthi nani గారు కూడా హెచ్చరిస్తున్నాము.
ప్రస్తుతానికి ఎలాంటి కేసులు ఎలాంటి కేసులు మిమ్మల్ని అరెస్ట్ చేయడం జరిగింది సార్? అంటే ఏ కేసులు బనాయించి ఏ సెక్షన్ల కింద మిమ్మల్ని అరెస్ట్ చేసామని
త్రీ not seven అదేవిధంగా మిగతా సెక్షన్ ఉన్నాయని చెప్పి నాకు కూడా ఈరోజు చెప్పడం జరిగింది. నిజంగానే చాలా బాధాకరం. ఎందుకంటే నేను ఆ రోజు గొడవ జరిగినప్పుడు నా ముందర డిఆర్ఓ గారు ఉన్నారు, నా ముందర ఆర్డీఓ ఉన్నారు, నా ముందర నా ఎదురుగా కొంత ముందరగా జాయింట్ కలెక్టర్ గారు ఉన్నారు. సెల్లు కూడా లోపలికి తీసుకోపోకూడదని చెప్పి కూడా వాళ్ళు చెప్పడం వల్ల సెల్లు కూడా నా పిఎల్కి ఇవ్వడం జరిగింది. అలాంటిది నా పేరు ఈ కేసులో యాభై రెండు రోజుల తర్వాత నాన్నగారిని రాజకీయంగా ఎదుర్కోలేక ఈరోజు ఇలాంటి కేసుల్లో మమ్మల్ని ఇరికిచ్చి ఏదో భయపెట్టాలి, ఏదో భయభ్రాంతులకు తీసుకురావాలి, కాన్స్టిట్యున్సీలో తిరగనీయకూడదని చెప్పి ఈరోజు pulivarthi nani గారు చూస్తున్నారు. pulivarthi nani గారు ఒక్కడే చెప్తున్నాం, చంద్రగిరి కాన్స్టిట్యున్సీ అనేది మీ సొత్తు కాదు. లక్ష ఓట్లు ప్రజలు మాకు ఇక్కడ ఓటేసి ఈరోజు గెలిపించడం జరిగింది. మీరు ఇదొక్కటే కాదు, బుల్లెట్లతో కాల్చినా కూడా చంద్రగిరి కాన్స్టిట్యున్సీ నుంచి వెనకపోయే క్వశ్చనే లేదని కూడా మీకు ఇక్కడి నుంచి హెచ్చరిస్తున్నాం. తప్పకుండా మీరు చేసే భూదందాలు కావచ్చు, మీరు చేసే ప్రతి ఒక్కదానికి మేము ఎదురుగా నిలబడతాం. మా ప్రతిపక్షానికి, మా ప్రజలకందరికీ కూడా ప్రతి ఒక్క దాంట్లో కూడా మేము కూడా వాళ్ళకి తోడుగా నిలబడతామని కూడా ఇక్కడ ప్రెస్ ద్వారా మీ ద్వారా తెలియజే తెలియజేస్తున్నాను.
ఏ లుకౌట్ నోటీస్ ఎందుకు జారీ చేయాల్సి వచ్చింది? లుకౌట్ నోటీస్ జారీ చేసి అంటే మీరు అందుబాటులో ఉన్నారా లేదా?
అదే నా సెల్లు ఒకసారి చెక్ చేసుకుంటే గత మూడు రోజులుగా ఆన్లో ఉంది. రెండు రోజులు, ఒక ఐదు రోజుల ముందు నేను ఇక్కడ తిరుపతిలో కూడా ఉన్నాను. ఢిల్లీకి కూడా జగనన్న ప్రోగ్రామ్ అయితే ఢిల్లీకి కూడా పోవడం జరిగింది. ఒక ఫోన్ చేసి ఇట్లా విచారణ ఉంది రమ్మంటే బ్రహ్మాండంగా వచ్చేవాడిని. ఏది లేకుండా రేపు తెల్లారి అంటే ఈరోజు పదకొండు గంటలకి మా ఫ్రెండ్ మ్యారేజ్ మ్యారియట్లో దుబాయ్లో ఉంది. ఇదే ఈరోజు ఈవినింగ్ పదకొండు గంటలకి నా ఫ్లైట్ చెన్నై బుకింగ్ టికెట్ కూడా మీ అందరికీ చూపిస్తాను.
ఇదే రోజు పదకొండు గంటలకి నా ఫ్లైట్ టికెట్ కూడా ఇదో ఇదే రోజు రాత్రి పదకొండు గంటలకి నా రిటర్న్ టికెట్ కూడా ఉంది. ఎల్లుండి షిరిడి ప్రోగ్రామ్కి పద్దెనిమిది వందల మంది చంద్రగిరి కాన్స్టిట్యున్సీ నుంచి మేము పోవాలని కూడా నిర్ణయించుకోవడం జరిగింది. ఇవన్నీ తెలిసి కూడా మా మీద మా మీద ఈ విధంగా లుక్అవుట్ నోటీస్ ఇచ్చి ఏదో ఒక టెర్రరిస్ట్ లాగా, ఏదో ఒక హత్యలు చేసిన వాళ్ళలాగా ఆడ కూర్చోబెట్టి ఆడ నుంచి కర్ణాటక పోలీస్ స్టేషన్కి తీసుకొని పోయి ఆడ రెండు మూడు గంటలు వాళ్ళు విచారణ చేసి అక్కడ రాత్రి రెండు గంటలు మూడు గంటలకి మా ఇక్కడ ఆంధ్ర పోలీసులు వచ్చి మమ్మల్ని తీసుకువచ్చి ఈరోజు ఏడు గంటలకు వచ్చి మీరు మళ్ళీ పిలిచినప్పుడు రావాలని చెప్పి ఇవాళ కామెడీ లాగా ఇది ఒకరిని ప్రజాప్రతినిధిగా ప్రజల కోసం పనిచేసిన ఇంతకాలం పనిచేసిన దానికి ఈ విధంగా వెండిటా పాలిటిక్స్ని వాళ్ళు తీసుకుందామని నిర్ణయించుకున్నాం జరిగింది. తప్పకుండా దీనికి సంబంధించిన ప్రతి ఒక్కరిని కూడా తప్పకుండా లీగల్గా కూడా ఫైట్ చేస్తామని కూడా తెలియజేస్తున్నాను.
దాడి జరిగిన రోజు మీరు సంఘటనా ప్రాంతంలో లోపల ఆరో ఎదుటే మీరు ఉన్నారు, కావాలని మిమ్మల్ని ఇరికించారు. దీన్ని ఏ విధంగా చూడాలంటారు?
నా ముందర ఇప్పుడు చెప్తున్నాను మీడియా సమక్షంలో, నా ముందర ఆర్డీఓ గారు ఉన్నారు, నా ముందర మనకి ఆర్డీఓ గారు ఉన్నారు, జాయింట్ కలెక్టర్ నాకు కొంత ముందర ఎదురుగా ఉన్నారు. సెల్లులు తీసుకోపోకూడదంటే ఆ దూరంగానే నా పిఏకి నా సెల్లు ఇచ్చాను. నా ముందర అందరూ ఉండగా అప్పుడు ఎవరో పిల్లోడు ఎక్కడో ఏడో దాడి జరిగిందని ఒక వర్డ్ నాకు చెప్పడం జరిగింది. అలాంటిది నా పేరు డైరెక్ట్గా ఈరోజు పెట్టారంటే వాళ్ళు ఇంత హాస్యాస్పదం, ఇంతకన్నా హాస్యాస్పదం లేదు. ఈ విధంగా అయితే ఎవరిని ఏ కేసులో అయినా ఎప్పుడైనా ఇరికించవచ్చు. ఈ విధంగా ప్రజాస్వామ్యంలో ఇంత ఘోరంగా చేస్తారు నేనైతే భావించలేదు. కానీ ఒక్కరు మాత్రం చెప్తున్నాను, నాన్నగారు పోరాటాలు చిన్నప్పటి చూసి పెరిగిన వాళ్ళం, తప్పకుండా నాన్నగారిని ఇన్స్పిరేషన్గా తీసుకుంటాం. ఇన్ని రోజులు అనుకున్నాము వాళ్ళకి అధికారం ఇప్పుడే వచ్చింది, మనం డిస్టర్బ్ చేయకూడదు, వాళ్ళు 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 పరిపాలన కొన్ని రోజులు చేయాలి, వాళ్ళు చేసిన తర్వాత మనం తప్పకుండా దాంట్లో తప్పులు ఉంటే మనం సర్దిద్దేలాగా మనం ప్రయత్నం చేద్దాం అనుకున్నా. కానీ ఈ విధంగా రోజు ఒక క్యాడర్ని కొట్టడము, రోజు ఇల్లు ధ్వంసం చేయడం, పాపం ఈరోజు చెప్తున్నాను, ప్రవీణ్ అని చెప్పి మాకు అత్యంత సన్నిహితుడు ప్రవీణ్ అన్న వాళ్ళ డాబా పూర్తిగా జేసీబీలు పెట్టి కూల్చేయడం జరిగింది, కపిల్ అని చెప్పి కొట్టడం జరిగింది. ప్రతి ఊర్లోనూ ఈరోజు దాడులు చేయడం జరుగుతూ ఉంది. మాకు మా తిరుపతి రూరల్లో నుంచి మొత్తం ఆరు మండలాల్లో ఎర్రవరపల్లి నుంచి ప్రతి మండలంలో కనీసం అంటే ఒక ఐదు నుంచి పది మంది వరకు సుమారు వంద మందిని ఈరోజు దాడి చేసి pulivarthi nani గారు కూడా చెప్పడం జరిగింది, మేము రాజకీయ సమాధి చేస్తామని చెప్పి. మీరు నిజంగా సమాధి చేయాలంటే మమ్మల్ని సమాధి చేయాలి కానీ రాజకీయంగా సమాధి చేయలేరు. మేము ఉన్నంతకాలం అయితే ప్రజల కోసం పోరాడతాం, ప్రజల పక్షాన పోరాడతాం. మీరు ఇందే కాదు, బుల్లెట్లతో కాల్చినా కూడా వెనక్కి తీరే క్వశ్చనే లేదు. ఎంత దూరమైనా దీనికోసం పోవడానికి సిద్ధంగా ఉన్నాం. ఇదొక్కటే కాదు, ఇంకొక వంద కేసులు పెట్టినా కూడా, ఇది మొదటి కేసు నాకు, దీని నుంచి ఇంకో వంద కేసులు పెట్టినా కూడా ఐదేళ్ళు పోరాటం కూడా సిద్ధపడతాం. కానీ ఏ రోజు మీకు కాంప్రమైజ్ అయ్యేది లేకపోతే మీతో పోయేది నాకు మీలాంటి విధానాలు మాకు మా నాన్న నేర్పించలేదు. మా నాన్న నేర్పించింది అవసరమైతే పోరాడాలి, లేదా ప్రజలకు మంచి చేయాలని చెప్పి అదే బాట నడుస్తామని కూడా మీ అందరికీ తెలియజేస్తున్నాను.
ఇప్పుడు ఏం చెప్పారు? ఫార్టీ వన్ సి ఇచ్చి ఏం చెప్పారండి?
Forty one forty one C ఇచ్చి ఎప్పుడు పిలిస్తే అప్పుడు రావాలి అని చెప్పి ఇప్పుడు చెప్పడం జరిగింది. ఫార్టీ వన్ సి ఇవ్వడానికి లుక్అవుట్ నోటీసులు ఒక టెర్రరిస్ట్కి ఇచ్చినట్టు ఇచ్చేదానికి ఇది ఎక్కడ న్యాయమా అని చెప్పి మీరు కూడా ఒకసారి పెద్దలందరూ ఆలోచించాలి. ఎందుకంటే ఒక ఫార్టీ వన్ సీఏ నిజంగా మీరు ఇవ్వాలంటే ఒక ఫోన్ చేసి నన్ను రమ్మంటే నేను బ్రహ్మాండంగా తీసుకునేవాడిని. అలాంటిది ఇన్ని రోజులు ఒక గత రెండు నెలలుగా వదిలేసి ఊర్లో తిరుగుతూ ఉన్నా వదిలేసి ఈ రోజు అడుగు బయటికి పోతా అంటే లుక్అవుట్ టెర్రరిస్ట్ని కూర్చోబెట్టినట్టు అక్కడ నాలుగైదు గంటలు కూర్చోబెట్టి రాత్రి పోలీస్ స్టేషన్కి తీసుకొని పోయి అక్కడ నాలుగైదు గంటలు కూర్చోబెట్టి మళ్ళీ ఇక్కడికి నన్ను ట్రావెల్లో ఒక కార్లో తీసు పోలీస్ కార్లో తీసుకోవడం జరిగింది. తప్పకుండా ఇవన్నిటికి కూడా పోలీసులు అదేవిధంగా ప్రతిపక్షం ఒకరోజు సమాధానం చెప్పాలి. ఈరోజు మా మీద కేసులు పెడుతున్నారు, రేపు ఇదే కంటిన్యూ అయితే రేపు మేము ఈ పద్ధతి ఎప్పుడు మేము ఫాలో అవ్వలేదు. ఇలాంటి పద్ధతి నేర్పించడంలో మీరే దీనికి మొట్టమొదటి అడుగు కూడా వేస్తున్నాం కానీ మీ ద్వారా తెలియజేస్తున్నాను.
రేపు రేపు పబ్లిక్
ఎప్పుడు పిలిస్తే అప్పుడు రావాలని మాత్రం చెప్పడం జరిగింది.
ఇప్పుడు నియోజకవర్గంలో కార్యకర్తలందరూ కూడా చాలా కోపంగా ఉన్నారు మీ అరెస్టు పైన, వాళ్ళకి ఎలాంటి సందేశం ఇవ్వబోతున్నారు?
కార్యకర్తలందరూ కూడా సమన్వయం పాటించాలి. ఎందుకంటే ప్రజల కోసం మనం పోరాడే వాళ్ళం, ప్రజల కోసం మనం నిలదీసే వాళ్ళం. మనందరం కూడా మీ అందరితో నేను కూడా ఉంటాను. ఇన్ని రోజులు అధికారం ఇప్పుడే వచ్చింది కదా, వాళ్ళు పరిపాలన చేసుకోవాలి కదా అనే ఒక ఆలోచనతో ఏ ఒక్కరోజు నేను కూడా బయట రావడం బయట రాలేదు. వాళ్ళు ఇంకా ఆల్ the బెస్ట్గా చెప్పడం జరిగింది వాళ్ళు ఎలక్షన్ అయిపోయిన తర్వాత. ఈరోజు డైరెక్ట్గా కార్యకర్తలను అటాక్ చేస్తున్నారు, వాళ్ళు ఇల్లు ధ్వంసం చేస్తున్నారు. ఇవన్నీ నాన్నగారు తగ్గకుండా మీరు చేసిన తప్పని చెప్పి ప్రశ్నిస్తే మమ్మల్ని ఏ విధంగా ఏదో విధంగా అణిచివేయాలని చెప్పి ఈరోజు డైరెక్ట్గా నా మీద కేసు పెడితే నాన్నగారు లేదా మేము భయపడతాం, మా కుటుంబం భయపడతామనే మూడ్లో ఉన్నారు. అది వాళ్ళ పిచ్చి భ్రమ. తప్పకుండా ఒక కేసు పెడితే ఇంకా వంద అడుగు ముందేస్తాం కానీ వెనకడిగే వేసే క్వశ్చన్ లేదని తెలియజేస్తున్నాను.
హైకోర్టులో
వంద శాతం ఈ కేసులో నాకు సంబంధం ఉందంటే వాళ్ళు ఏం శిక్ష చేసినా రెడీగా ఉన్నాను.
నా ఇటు తిరిగి నా మోహిత్ అన్న ఇటు తిరుగు,
pulivarthi nani గారు మామూలుగా చెప్తా ఉంటారు, ఈ గుడికి పోదాం ఆ గుడికి పోదాం అని చెప్పి. నేను చెప్తున్నా ఈరోజు ఆ రోజు జరిగిన ఇన్సిడెంట్ పాప నేను కూడా కొట్ల అది అబద్ధం అని చెప్పి మీకు కూడా తెలుసు.
నా కొద్దిగా ఇటు తిరగండి కెమెరాస్.
మీకు స్విమ్స్ రిపోర్ట్లో స్విమ్స్ అనేది సాక్షాత్ భగవంతులు ఆధీనంలో ఉండే ఒక ఒక సంస్థ. అలాంటి సంస్థలో మీకు ఒక చిన్న గాయం జరగలేదు, కారును మాత్రం కొట్టారని చెప్పి ఆ రోజు చెప్పడం జరిగింది. అలాంటి అప్పుడు మీరు ఈరోజు ఈ విధంగా నన్ను ఏదో హత్యాయుతం చేసి ఇంకోటి చేశారు ఇంకోటి చేశారని చెప్పి తప్పుడు కేసులు పెట్టి క్యాడర్నంతా ఒక కేసు ద్వారా భయపెట్టాలనుకుంటున్నారు. తప్పకుండా కుదరదు అది.
మా వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe.